ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది అంటే ఒక పది మంది కూడా రారు. మెయిన్ ఈ భయం ఎవరికి ఉంటుందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకే ఉంటుంది. మార్నింగ్ వెళ్తారు, టైంకి వెళ్తారు, లేట్ నైట్ ఇంటికి వస్తారు. ఏ పేరెంట్స్ కూడా వాళ్ళని ఒకటి పిల్లలకు చెప్పరు, మంచి బిజినెస్ చేయాలని చెప్పేసి ఎవరు చెప్పరండి. ఏ ఆల్రెడీ నేను మోసపోయాను, నేను సక్సెస్ కాలేను, వీళ్ళన్నీ అంతే చెప్తారు. బిజినెస్ అంటేనే వేస్ట్, బిజినెస్ అంటే మోసం. అన్లిమిటెడ్ మనీ, అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది ఓన్లీ బిజినెస్లోనే సాధ్యపడుతుంది. నమస్తే అండి. మనలో చాలామంది పదివేల శాలరీ, ఇరవై వేల శాలరీ ఎక్కడన్నా ఒక జాబ్ ఉంది అంటే వందల మంది అప్లై చేస్తారు, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతారు. కానీ ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది అంటే ఒక పది మంది కూడా రారు. ఎందుకు అంటే ఒకటే ఒక కారణం, భయం. అంటే ఆపర్చునిటీ అంటే మనం సక్సెస్ అవుతామో కామో, మనం మనం ఈ బిజినెస్ చేయలేము, మనం సక్సెస్ కాలేమనే ఒక భయం అందరికీ ఉంటుంది. మెయిన్ ఈ భయం ఎవరికి ఉంటుంది అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకే ఉంటుంది. ఎందుకు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక శాలరీ అనే మైండ్ సెట్తో ఉంటారు. అంటే వాళ్ళకి శాలరీ అనేది సేఫ్గా సెక్యూరిటీ ఉంటుంది. దాంతోపాటు బాగా కష్టపడతారు, మార్నింగ్ వెళ్తారు, టైంకి వెళ్తారు, లేట్ నైట్ ఇంటికి వస్తారు. వస్తే వచ్చేది వాళ్ళకి ఇరవై వేలు రావచ్చు, కొంతమంది ముప్పై వేలు రావచ్చు, రకరకాల శాలరీస్, కొంతమంది ఫిఫ్టీ థౌసండ్ శాలరీ ఉండొచ్చు. కానీ ఒకటే ఒకటి ఇక్కడ వాళ్ళలో కమిట్మెంట్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాకపోతే రిస్క్ తీసుకునే మైండ్ సెట్ లేదు అండి. కాబట్టి ఏంటంటే మెయిన్ దీనికి కారణం ఏంటంటే ఒకటే ఒక భయం, దాంతోపాటు చైల్డ్హుడ్ నుంచి కూడా పెరిగే విధానం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటే చెప్తారు. చిన్నప్పటి నుంచి పేరెంట్స్ ఎలా ఉంటుందంటే, అరే బాబు అరే బాబు నీకు మార్కులు బాగా రావాలి, నువ్వు క్లాస్లో ఫస్ట్ రావాలి, సెంట్ పర్సెంట్ రావాలి, సెంట్ పర్సెంట్ రావాలి, నువ్వు ఐఐటి కొట్టాలి, లేదు అనుకుంటే నువ్వు ఇంజనీరింగ్లో టాప్ ర్యాంక్లో రావాలి అని చెప్పేసి అంటారు. దాంతోపాటు నువ్వు మంచి జాబ్ చేయాలంటారు. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా ఏ పేరెంట్ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ పేరెంట్స్ కూడా వాళ్ళని ఒకటి పిల్లలకు చెప్పరు, అరే నువ్వు బాగా చదువుకొని మంచి జాబ్ చేసి తర్వాత బిజినెస్ చేయాలని చెప్పేసి ఎవరు చెప్పరండి. అంటే ఈ విధంగా పిల్లల్ని ఈ విధంగా పెంచడం వల్ల కూడా ఆ విధమైన ఒక మైండ్ సెట్ తోటి, శాలరీ అనే మైండ్ సెట్తో ఉండిపోతున్నారు. దాని వలన ఒకవేళ ఆపర్చునిటీ వచ్చినా కూడా రిస్క్ తీసుకునే ధైర్యం చేయలేకపోతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు బిజ్ ఎప్పుడు కూడా శాలరీ అనేది లైఫ్లో ఎప్పుడు కూడా సెక్యూరిటీ కాదు. ఎందుకంటే మీరు ten years, twenty years, thirty years, thirty five years కష్టపడ్డా కూడా, లైఫ్ మొత్తం కష్టపడ్డా కూడా మినిమం మీరు మినిమం మీ నీడ్స్ కానీ, మీ డ్రీమ్స్ కానీ, మీ గోల్స్ కూడా తీర్చుకునే అవకాశం లేదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక ఈఎంఐలు, ఈ అప్పులు, లేకపోతే అదని ఇదని రెంట్లని ఇటు చుట్టే తిరగటం సరిపోతుంది. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, బిజినెస్ ఆపర్చునిటీ అనేది చాలా గొప్ప ఆపర్చునిటీ. అంటే కొంతమంది ఇక్కడ ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు బిజినెస్ ఆపర్చునిటీ ఉందని చెప్పేసి వెళ్ళి ఉంటారు, వాళ్ళు ఏదైనా మోసపోయి ఉంటారు. తర్వాత ఏమవుద్ది తెలుసా అండి, వాళ్ళకి అంతకంటే ఒక బెస్ట్ ఆపర్చునిటీ రావచ్చు. అయినా కానీ అప్పుడు ఏమవుద్ది తెలుసా, ఏ ఆల్రెడీ నేను మోసపోయాను, నేను సక్సెస్ కాలేను, ఈ వీళ్ళన్నీ అంతే చెప్తారు, బిజినెస్ అంటేనే వేస్ట్, బిజినెస్ అంటే మోసం, అంటే ఇలాంటివన్నీ కూడా మైండ్ సెట్లో ఉండిపోతాయండి. గుర్తుపెట్టుకోండి, అది కాదు. మీకు మైండ్ సెట్లో ఉండాల్సింది ఏంటంటే ధైర్యం చేయండి, ముందుకు రండి, ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే జీరో బిజ్ జీరో ఇన్వెస్ట్మెంట్తో చేసే బిజినెస్ ఆపర్చునిటీ మీ కళ్ళ ముందుంది, మీకోసం వెయిట్ చేస్తుంది. మీరు ఒకటి చేయాల్సింది ఏం లేదు, మీ జాబ్ చేసుకుంటూనే మీరు జాబ్ చేసుకుంటూనే సెకండ్ ఇన్కమ్ కింద మీరు చేయగలిగితే మీరు లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే మీరు రెగ్యులర్గా ఒక ఎయిట్ అవర్స్ కష్టపడతారు, తర్వాత ఎయిట్ అవర్స్ స్లీప్ ఉంటుంది. మిగిలిన ఎయిట్ అవర్స్లో ఒక త్రీ అవర్స్ మీరు బిజినెస్ ట్రై చేయండి, ఆపర్చునిటీ కోసం ట్రై చేయండి. నేను ఒకటి గ్యారంటీ ఇస్తాను అండి, మీ సంవత్సరం ప్యాకేజీని నెల రోజుల్లో సంపాదించుకునే అవకాశం ఓన్లీ బిజినెస్లో మాత్రమే ఉంటుందండి. ఓన్లీ బిజినెస్ మ్యాన్ మాత్రమే, బిజినెస్ మ్యాన్కే సాధ్యపడుద్ది. కాబట్టి ఏంటంటే ఇంకొకటి, అన్లిమిటెడ్ మనీ, అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది ఓన్లీ బిజినెస్లోనే సాధ్యపడుతుంది. కాబట్టి మీరు ఒకటి ఆలోచించండి, మీరు ఒకవేళ బిజినెస్ జాబ్ చేస్తూ బిజినెస్ చేయాలి అనుకుంటే మీకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ కలదు. జస్ట్ మీరు చేయాల్సింది ఏం లేదు, మీకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీ ఆపర్చునిటీ గురించి, దీనికి ట్రైనింగ్స్ ఉంటాయి, సెమినార్స్ ఉంటాయి, ఒక్కసారి మీరు అటెండ్ అవ్వండి. ఒకవేళ బిజినెస్లో మీకు నచ్చితే జర్నీ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మాలాగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకు అంటే నాకు ఒక ప్యాషన్ ఉంది. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుందండి, ఒక్కొక్కళ్ళకి ఒక పిచ్చి ఉంటుంది. నాకు ఒక పిచ్చి ఏంటంటే నాలాంటి వాళ్ళని ఎంతోమందిని లక్షాధికారులను, కోటీశ్వరులను తయారు చేయాలని చెప్పి నాకు ఒక ప్యాషన్ ఉంది. కాబట్టి మీరు ఇది నచ్చితే మీరు అటెండ్ అవ్వండి. ఒకసారి సెమినార్కి అటెండ్ అయితే బిజినెస్ ఆపర్చునిటీస్ తెలుసుకొని మీరు జర్నీ చేయొచ్చు. Thank you. I wish all the best.